అమ్మా ఇదే ఊరు, ఇదే కేశపురం. కేశపురం అయితే మాత్రం ఆకుకూరలు అమ్మడానికి అయితే వచ్చాను. నెక్స్ట్ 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 ఏ ఊరు రావాలో కామెంట్ చేయండి. ఎందుకంటే ఊరికని ఊరు ప్రతి ఒక్కరు వీడియోలు చూస్తారు కదా, మీకోసం నేను మాత్రం చేయలేనా? అమ్మా సొత్తు దుంపలమ్మా, ఉల్లికూర, బరబటిలో వాళ్ళమ్మ రాయనమ్మా, నా పనికి టైం అయిపోతుంది. మా తల్లి రాయమ్మా.
ఏమో నిలబడిపోయింది, కొట్టేవాళ్ళు పడిపోతున్నాను.
అమ్మ తప్పేముందమ్మా. అర్రే మా పిన్ని కనబడుతుంది రే, మా అక్క కనబడుతుంది. ఎంతమంది హ్యాపీగా చుట్టాలు బంధువులు ఎంతమంది హ్యాపీ ఫీల్ అవుతారు. ఐదు ఇరవై, ఐదు ఇరవై ఏడు, నలభై ఏడు. అమ్మా పది రూపాయలు బిల్లకి ఏటు వస్తాయి అమ్మా, ఏ చాక్లెట్ రాదు. అలాంటిది నేను ఇస్తున్నాను, నేను ఉల్లికూర ఇస్తున్నాను నేను. అమ్మా ముసిందే లాస్ట్ అయిపోయింది, జల్లెత్తమ్మా లేదు కదా. ఇది అంతే, ఎంత ఏర్పులు చేర్పులైనా కూర కూరేనమ్మా. చూశారు కదా, ఇప్పటి వరకు అయితే కేశపురం తిరిగాను. నెక్స్ట్ ఏ ఊరు రావాలో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకంతేకాకుండా ప్లీజ్ ఫాలో చేయండి. జై.